Good Modicare morning friends. So friends, చాలామంది బోనస్ ఎక్కడ చూడాలి అని అడుగుతుంటారు. సో బోనస్ చెక్ చేసుకునే విధానం ఇక్కడ నేను యాప్లో, మొబైల్ యాప్లో చూపిస్తాను చూడండి. modicare mobile యాప్లో సేమ్ మనం మన యొక్క ఎంసీఏ ఐడితో అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి సైన్ ఇన్ అని క్లిక్ చేసినట్లయితే మనము మన మెయిన్ డాష్బోర్డ్కి వెళ్తాము. ఈ డాష్బోర్డ్లో మనము ఈ బోనస్ అనే బటన్ ద్వారా, ఈ బోనస్ అనే ఆప్షన్ ద్వారా వెళ్ళి మనకు ఏ మంత్లో ఎంత బోనస్ వచ్చింది క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో బోనస్ రిలీజ్ చేయడానికి కండిషన్ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ మినిమం మనకు రావాల్సిన ఒక ఇన్కమ్ ఉంటే ఖచ్చితంగా కంపెనీ బోనస్ అనేది రిలీజ్ చేస్తుంది. సో చూడండి, ఇక్కడ సెలెక్ట్ మంత్ అన్నారు. సెలెక్ట్ మంత్ నేను జూలై చేసుకున్నాను. అలాగే సో ట్వంటీ ట్వంటీ ఫోర్ కాబట్టి లాస్ట్ మంత్ది. సో ఇక్కడ సబ్మిట్ అని క్లిక్ చేశాను. చేయగానే మనకు డీటెయిల్స్ అయితే వచ్చింది. Accumulated performance bonus two fifty two rupees అనేది వీళ్ళకు రావడం జరిగింది. ఇక్కడ చూడండి, bonus check after deduction transfer అని చెప్పేసి రెండు వందల యాభై రెండు రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు ఇచ్చారు? ఆగస్ట్ సిక్స్త్ రోజు ట్వెల్వ్ ఏఎంకు వీళ్ళకి అకౌంట్లో అయితే పడింది. ఈ విధంగా మనం అయితే బోనస్ అనేది చెక్ చేసుకునే ఆప్షన్ అయితే ఇక్కడ ఉంది. సో ఎవరికైతే హండ్రెడ్ రూపీస్ కాలేదో, ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ రూపీస్ అయింది అనుకుందాం మీకు రావాల్సింది. సో ఈ థర్టీ రూపీస్ని ఇక్కడ చూపిస్తాడు, కానీ అకౌంట్కి మాత్రం క్రెడిట్ ఇవ్వడు. ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ నెక్స్ట్ మంత్ వంద రూపాయలు అయింది అనుకుందాం, అప్పుడు మనకు రిలీజ్ అనేది చేస్తారు. సో మినిమం హండ్రెడ్ రూపీస్ మనకు రావాల్సింది ఉంటే మాత్రమే ఇక్కడ మనకి ఇన్కమ్ అనేది మన బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, బిలో హండ్రెడ్ ఉంటే ఎన్ని నెలల ఇన్కమ్ అయినా సరే స్టోర్ చేస్తాడు, హోల్డ్ చేసి ఖచ్చితంగా హండ్రెడ్ అవ్వగానే మనకు క్లియర్ డిస్క్రిప్షన్ తోటి మంత్ వైజ్ ఏ మంత్ ఎంత ఉంది, మొత్తం టోటల్ అక్యుములేషన్ ఎంత క్లియర్గా మనకు ఇండికేషన్ మార్క్ ఇచ్చి మన యొక్క అకౌంట్కి క్రెడిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా బోనస్ ఆప్షన్ అయితే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you friends. మరొక వీడియోలో మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.